ఉంగరం దొంగ ఎవరు ఒకరోజు అక్బర్ చక్రవర్తికి బీరుబలను ఏడిపించాలన్న శారదా ఆలోచన కలిగింది బీరుబలను ఎలా ఏడిపిస్తే బాగుంటుంది అని బాగా ఆలోచించాడు మహారాజు ఆలోచించగా ఆలోచించగా ఆయనకు ఒక ఆలోచన వచ్చింది ఇంకేముంది వెంటనే తన ఆలోచనను ఆచరణలో పెట్టేశాడు అక్బరును ఏడిపించడానికి రాజుగారు ఏం చేశారంటే ఆయన దగ్గర పనిచేస్తున్న ఒక అతని పిలిచి తన చేతికి ఉన్న ఉంగరాలలో ఒక ఉంగరాన్ని తీసి అతనికి చేతికిచ్చాడు ఉంగరం ఇచ్చి దానిని దాచిపెట్టమన్నాడు అతను అక్బర్ చక్రవర్తి చెప్పినట్టుగానే ఆ ఉంగరం తీసుకొని తన దగ్గర దాచిపెట్టాడు ఈ సంగతులు ఏవి కూడా బీర్బల్ తెలియవు ప్రతిరోజు వచ్చినట్లుగానే ఆ రోజు కూడా రాజ్యసభకు వచ్చాడు బీర్బల్ను చూడగానే ఆయనకు తను వేసుకున్న పథకం గుర్తుకొచ్చింది అందుకని నవ్వు వచ్చిందన్నమాట అంతేకాదు ఈ సమస్యను బీరబల్ ఎలా పరిష్కరిస్తాడో చూడాలన్న కుతూహలం కూడా కలిగింది బీర్బల్ ఈరోజు నా మనసు ఏమీ బాగలేదు అన్నాడు రాజు గారు ఏమనేది మహారాజా కంగారుగా అడిగాడు బీర్బల్ బీర్బల్కు రాజుగారు అంటే ఎంతో అభిమానం ఉంది ఆయన మీద ఎంతో గౌరవం ఉంది అంతేనా ఆయన సాక్షాత్తు తమను పరిపాలించే చక్రవర్తి మరి అట్లాంటి రాజుగారు నా మనసు బాగలేదు అంటే బీర్బల్ కంగారు పడకుండా ఎలా ఉంటాడు మనమేనంతే కదా మనం బాగా ఇష్టపడే వాళ్ళు ఎప్పటిలా కాకుండా నీరసంగా దిగులుగా కనిపిస్తే బాధపడతాం కదా అలాగే బీరుబల్ కూడా రాజుగారు మనసు బాగుండలేదు అని అనేసరికి కంగారు పడ్డాడనమాట చెప్పండి మహారాజా మీ మనసు ఎందుకు బాగుండలేదు ఎవరు మీ మనసు బాధ పెట్టింది అని అడిగాడు బీర్బల్ అప్పుడు అక్బర్ తన చేతిని చూపించాడు బీర్బల్కు రాజుగారు అంతరం ఏమిటో అర్థం కాలేదు మీ మనిషి ఎందుకు బాగుండలేదు అని అడిగితే రాజుగారు తమ చేతిని చూపిస్తున్నారేమిటా అని ఆలోచించాడు బీర్బల్ మీ మనిషి ఎందుకు బాగుండలేదు మహారాజా అని నువ్వు అడుగుతుంటే నేను సమాధానం చెప్పకుండా చేతిని చూపిస్తున్నానేమిటా అని అనుకుంటున్నావు కదూ అని అడిగాడు అక్బర్ అందుకు బీర్బల్ అవును అన్నట్లుగా ఆడించాడు బీర్బల్ ఒకసారి నువ్వు నా చేతిని జాగ్రత్తగా గమనిస్తే నేను ఎందుకు బాధపడుతున్నానో నీకే అర్థమవుతుంది అన్నాడు అక్బర్ చక్రవర్తి చెప్పినట్టుగానే చేశాడు బీర్బల్ ఏమైనా అర్థమైందా అడిగాడు అక్బర్ చక్రవర్తి అర్థమైంది మహారాజా మీ సమస్య ఏమిటో తెలిసింది అన్నాడు అయితే చెప్పు మా సమస్య అడిగాడు అక్బర్ మీ మధ్య వేలుకు ఉండాల్సిన ఉంగరం లేదు మహారాజా అన్నాడు బీర్బల్ బీర్బల్ సునిశ్చిత దృష్టికి అక్బర్ చక్రవర్తికి మనసులో ఎంతో సంతోషించాడు అవును నువ్వు చెప్పింది నిజమే నాకు ఎంతో ప్రియమైన ఉంగరం ఒకటి కనిపించటం లేదు అన్నాడు అక్బర్ ఎక్కడైనా భద్రంగా పెట్టి మర్చిపోయారేమో గుర్తు చేసుకోండి మహారాజా లేదు బీర్బల్ నాకు గుర్తుంది ఉదయాన్నే నిద్ర లేచినప్పుడు కూడా చూసుకున్నాను చేతికి ఉంగరం ఉంది బాత్రూమ్కి వెళుతూ తీసి పక్కన పెట్టాను నేను తిరిగి వచ్చేసరికి ఉంగరం మాయమైనది అని చెప్పాడు చక్రవర్తి చెప్పుండదంతా బీర్బాల్ మౌనంగా వినసాగాడు ఇంకా అక్బర్ చక్రవర్తి ఇలా అన్నాడు ఆ ఉంగరం దొంగ ఎవరు ఇక్కడే ఉన్నాడు ఆ విషయం నాకు బాగా తెలుసు కాబట్టే ఆ ఉంగరం ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది మహారాజా మీకు ఎవరి మీద నేను అనుమానం ఉంటే చెప్పండి అడిగాడు బీర్బల్ లేదు బీర్బల్ నాకు ఎవరి మీద అనుమానం లేదు అయినా సరైన ఆధారం లేకుండా ఎవరు అనుమానించడం చాలా తప్పు అన్నాడు అక్బర్ చక్రవర్తి సభలో ఉన్నవారంతా వారికి తోచిన సలహాలు చెప్పారు అందరూ మాట్లాడుతున్న బీర్బల్ మాత్రం మౌనంగా ఉండిపోయాడు కొద్దిసేపు తర్వాత అక్బర్ బీర్బల్ ఈ సమస్య పరిష్కరించగలవాడు నువ్వేనని నాకు అనిపిస్తుంది అన్నాడు చెప్పండి మహారాజా నేను ఏం చేయాలో చెప్పండి అడిగాడు బీర్బల్ బీర్బల్ నీకు జ్యోతిషం తెలుసు కాబట్టి నీ జ్యోతిషం ప్రతిభతో ఆ ఉంగరం దొంగ ఎవరో నువ్వే కనిపెట్టాలి చెప్పాడు అక్బర్ రాజుగారు చెప్పిన దానికి బీర్బల్ ఒప్పుకున్నాడు మహారాజా మీరు బాత్రూమ్కు వెళుతూ ఉంగరం ఎక్కడ పెట్టారో ఆ స్థలం నాకు చూపించండి అని అడిగాడు బీర్బల్ అక్బర్ చక్రవర్తి వెంటనే బీర్బల్ ఓ అలమర్ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు ఇదిగో ఇక్కడ పెట్టాను అంటూ ఆ స్థలం చూపించాడు బీర్ బీర్బల్ ఆ అలమర్ దగ్గరకు వెళ్ళి తన ఆ చెవి అలాగా సరే సరే అని అన్నాడు బీర్బల్ ఏం చేస్తున్నాడో అక్కడ ఉన్న వాళ్ళకి అర్థం కాలేదు బీర్బల్ నిలబడిన తీరు ఆహా అలాగా ఓహో అని అనడం అది చూస్తుంటే ఆ దృశ్యం చూసేవారికి ఎలా ఉందంటే అలమర్ ఏదో చెప్పుతుంటే బీర్బల్ వింటున్నట్టుగా ఉంది సుమారు ఐదు నిమిషాల తర్వాత బీరుబాల్ అలమార్ దగ్గర నుండి యువతలకు వచ్చాడు ఉంగరం దొంగ దొరికాడు మహారాజా అన్నాడు చెప్పు బీర్బల్ ఎవర దొంగ త్వరగా చెప్పు రాజుగారు ఉంగరం తీసేంత ధైర్యం ఉన్నా దొంగ ఎవరో నేను వెంటనే చూడాలి ఇంతటి నేరానికి పాల్పడినందుకు కఠినంగా శిక్షించాలి అన్నాడు మహారాజా ఈ అలమార ఏం చెప్తుందంటే ఎక్కడ మీరు బాత్రూంలోంచి వచ్చేస్తారో అని అతను కంగారు కంగారుగా ఉంగరం తీస్తుండేసరికి ఆ కంగారులు అతని గడ్డం అలమారలు ఇరుక్కొని పోయిందంట మీరు బాత్రూంలోంచి వచ్చేస్తారేమోనని భయపడి గబ్బీలను గడ్డం లాక్కునేసరికి కొన్ని వెంట్రుకలు అలంబరులో చిక్కుకొని పోయాయంట కావాలంటే మీరు అలంబార్ తెరిపించండి తప్పకుండా అందులో మీకు వెంట్రుకలు కనిపిస్తాయి అని అన్నాడు బీర్బలు బీర్బల్ చెప్పినదంతా నిజం కాదని తెలిసినా కూడా ఎవరికైతే చక్రవర్తి తన ఉంగరాన్ని దాచిపెట్టామని ఇచ్చాడో అతను కంగారుగా గడ్డం సవరించుకున్నాడు అంతే బీర్బల్ దొంగను పట్టుకున్నాడు మహారాజా దొంగ దొరికాడు అంటూ అతన్ని పట్టుకున్నాడు బీర్బల్ అక్బర్ చక్రవర్తి జరిగినదంతా బీర్బల్కు చెప్పాడు అంత ఖచ్చితంగా బీర్బల్ దొంగను ఎలా పట్టుకోగలిగాడో అక్కడ ఉన్న వారెవ్వరికి అర్థం కాలేదు అదే విషయం బీర్బల్ని అడిగాడు అక్బర్ చక్రవర్తి మరేం లేదు మహారాజా మీరు అలమారులో ఉంగరం పెట్టి వెళ్ళానని చెప్పారు నేను మీరు చెప్తూ మీరు చెప్పినది నిజమేనని అనుకున్నాను అందుకే మీరు నాకు జ్యోతిషం తెలుసునని చెప్పగానే నాకు ఈ ఉపాయం తోచింది వెంటనే అలమార్ దగ్గరకు వెళ్ళి అలమార్ చెవి ఆనించి నిలబడి ఏదో వింటున్నట్టుగా నటించాను అక్కడ నుంచి యువతలకు వచ్చి ఉంగరం తీస్తుండగా దొంగ గడ్డం అలంబరులు చిక్కుకొని పోయింది అని కల్పించి చెప్పాను నేను ఇలా చెప్పగానే ఉంగరం దొంగ ఎవరో తప్పకుండా గడ్డం సవరించుకుంటాడని నాకు తెలుసు అంతే దొంగను సులభంగా పట్టుకోవచ్చు అని అనుకున్నాను అయితే మీరు ఉంగరం దాచిపెట్టామని ఇచ్చినా కూడా అతను ఆ విషయం మర్చిపోయి గడ్డం సవరించుకోవడంతో దొంగ దొరికిపోయాడు అని తను దొంగను ఎలా పట్టుకున్నాడో రాజుగారికి వివరించాడు బీర్బల్